వికసిత్ భారత్ భాగంగా కేంద్ర ప్రభుత్వ పథకాలపై గ్రామస్తులకు అవగాహన కల్పించారు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలను అర్హత కలిగిన వారు నమోదు చేసుకోవాలని అధికారులు గ్రామ ప్రజలకు సూచించారు ఈ సందర్భంగా మేడపల్లి మండల అభివృద్ధి అధికారి వెంకటేష్ జాదవ్ దూరదర్శన్తో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాల గురించి గ్రామాలలో అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు భారత్ భారత్ అనే ఒక ఉద్దేశంతో ఈరోజు మా కొండవ గ్రామంలో నరేంద్ర మోడీ గారి ప్రత్యేక స్కీమ్స్ ఏ అన్నీ కూడా ఈరోజు మేము ప్రజలందరూ వివరించడం జరిగింది తద్వారా జిల్లా అధికారులు మరి మండలాధికారులు మరి గ్రామ స్థాయి అధికారులు అందరూ చేసేటి సంక్షేమ పథకాలు అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి సంక్షేమ పథకాలు మా గ్రామాన్ని కూడా ఏ విధంగా చూడడం జరుగుతుంది తెలియజేస్తున్నాను పిఎం గారు తలబెట్టినట్టు మహాతర కార్యం ప్రతి రైతుకు గుంట నుంచి ఎన్ని ఎకరాలు ఉన్నా సరే ప్రతి అందరినీ ఒకవేళ చూడాలని మూడు విడతలుగా రెండు వేల రెండు వేలు సంవత్సరానికి ఆరు వేలు ఇస్తున్నారు ఇది మా రైతులకు ఎంతో తోడ్పడని ఇస్తుంది ఈ ఈ యొక్క ఆరు వేల రూపాయలు మాకు ఫర్టిలైజర్ స్ప్రేలు చేసుకోవడం కానీ ఎంతో మొత్తానికి కాకుండా కానీ ఎంతో కొంతగా మాకు కూలీ కూలీలకు చిన్న చిన్న చితిగా కూలీలకు కొని స్ప్రేలు కొని ఉపయోగపడుతుంది మాకు ఉజ్వల పథకం కింద గ్యాస్ రావడం జరిగింది దానివల్ల మాకు నాలుగు వేలు సేఫ్టీ అయినాయి ఇన్ని రోజు కట్లు పోయి మేము వండడం వల్ల మాకు ఇబ్బంది అయింది ఇప్పుడు ఇది ఉచిత పథకం కింద వచ్చింది కాబట్టి మాకు సంతోషంగా ఉంది మిగతా ప్రజలకు అప్లి అప్లికేషన్ పెట్టుకోండి మీకు కూడా వస్తుంది వికాసి భారత్ సంకల్ప యాత్ర వల్ల మాకు ఈరోజు అన్ని అవగాహన కోసం చెప్పారు ఎంఏ చదువుకున్నాను ఉస్మాన్ యూనివర్సిటీలో ఉద్యోగాల కోసం వేట ఎత్తి ఉద్యోగాలు రాక ఎంతమంది నిరుసాహాహపడుతుళ్ళు ఉద్యోగం చేయడం కాదు మనమే పది మందికి ఉద్యోగం ఇవ్వాలన్న భాగంలో నేను ప్రైమ్ మినిస్టర్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ పథకం కింద నేను పౌల్ట్రీ ఫామ్ను అప్లై చేసుకున్నాను సో ఈ విక్సిత్ భారత్ సంకల్ప యాత్ర గురించి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది సో ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే కేంద్రం నుంచి వచ్చే ఈ యొక్క స్కీమ్లు ఏవైతున్నాయో గ్రామీణ ప్రాంత ప్రజలకు అందడం లేదు అంటే సరిగ్గా వాళ్ళకి తెలియడం లేదు సో వాళ్ళందరికీ ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఒక ఏవైతే స్కీములు ఉన్నాయో వాటన్నిటిని వాళ్ళందరూ తెలియజేసే విధంగా చెప్పడానికి ఈరోజు ఈ ప్రోగ్రామ్ తీసుకోవడం జరిగింది